సార్ ఓ ట్వంటీ ధర్మం చేయండి సార్.
ఎంత ఇవ్వాలో నువ్వే చెప్తావేంట్రా?
ఆ మాత్రం లేకపోతే అవ్వదు సార్, టెన్ చాయ్కే అయిపోతుంది సార్.
మరి ఇంకో పది ఏం చేస్తావురా?
నా గర్ల్ ఫ్రెండ్ కోసం సార్.
ముష్టోడికి గర్ల్ ఫ్రెండా?
అలా అనుకోండి సార్, అది వచ్చిన తర్వాత నేను ముస్టోండి అయ్యాను అని అంటాను అనుకున్నారా సార్? ఇది పాత జోకులేండి సార్. కొత్త జోక్ ఏంటంటే, మీరు ఇరవై రూపాయలు ఇస్తారా, అందులో పది చాయ్ కోసం, ఇంకొక పది రేపటి పొదుపు కోసం.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది.
ఆగండి, ఏంటి ట్వంటీ వేస్తున్నారా?
ఏం
మరి నువ్వు అంతే అడిగావు కదరా.
మరి ట్యాక్స్ జిఎస్టీ ఎవరు కడతారు?
ఏం మాట్లాడుతున్నావురా?
ట్యాక్స్తో కలిపి వేయండి దానం.
నీ జిఎస్టి మండా. ఇదిగో ఇది ఇరవై, ఇది ఐదు ట్యాక్స్.
<laughs> చాలా సంతోషం సార్.
నీ అంత తెలివి ఉంటే నేను కూడా జిఎస్టీ ట్యాక్స్ నుంచి తప్పించుకునేవాడిరా.
పట్టుకోండి సార్,
ఏం చేస్తావేంటి?
ట్యాక్స్లు కడుతున్నారు కదా, అయితే ఇది నింపండి సార్.
ఏంట్రా ఇది?
సార్ నేను ట్యాక్స్లు కట్టి కట్టి అలా తయారైపోయాను సార్. రేపు మీరు కూడా అలా తయారైతే ఈ అప్లికేషన్ పనికొస్తుంది సార్. మా యూనియన్ ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి ఒప్పుకోదు సార్.
ఆహా.
అందుకని ఇప్పుడు మీరు అప్లై చేస్తే అప్పటికల్లా మీరు లైన్లో ఉంటారు కాబట్టి జాబ్ వచ్చేస్తుంది సార్. మా జాబు.